సమాంతర రేఖలు ఎనిమిదవ భాగం. ఒక్కసారిగా చలించిపోయాడు చక్రవర్తి. కాసేపలా ఏడవనిచ్చి మృదువుగా ఆమె రెండు చేతులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె ముఖాన్ని పైకెత్తి కన్నీళ్లతో తడిసిపోయిన నేత్రాలను, తీవ్రమైన భావోద్వేగంతో కందిపోయి గులాబీ రంగులోకి మారిన వదనాన్ని కాసేపు కన్నార్పకుండా అలాగే చూశాడు. ఆమె రూపురేఖలు తన స్మృతి ఫలకం మీద శాశ్వతంగా ముద్రించుకోవడానికా అన్నట్లు. బాధపడకు మైత్రి, మానవత్వ విలువలు నశించిపోతున్న నేటి కాలంలో కుటుంబ బంధాలకు ఇంతటి ప్రాధాన్యమిచ్చే ఉన్నతమైన నీ వ్యక్తిత్వాన్ని చూసి నేను గర్వపడుతున్నాను. నిన్ను నమ్ముకున్న కుటుంబం కోసం ప్రేమను త్యాగం చేసిన గొప్ప మనసు నీది. ప్రేమ కంటే కుటుంబ బంధాలు, సామాజిక బాధ్యతలకే ఎక్కువ విలువ ఉంటుందని నువ్విచ్చిన సందేశాన్ని నేటి యువత స్ఫూర్తిగా తీసుకుంటే సమాజంలో అంతరించిపోతున్న నైతిక విలువలు మళ్లీ పునరుద్ధరించబడతాయి. మనిషిని మనిషిగా గౌరవించే తత్వం పెరుగుతుంది. కులమతాల పేరుతో జరుగుతున్న ఎన్నో అకృత్యాలకు తెరపడుతుంది. నువ్వు తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నీ కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వహించడంతో పాటు అనాథలకు ఆపన్న హస్తం అందించాలనే నీ ధ్యేయం నెరవేరాలని ఒక మంచి స్నేహితునిగా నిన్ను మనసారా ఆశీర్వదిస్తున్నాను. మైత్రి తలపై చెయ్యి ఉంచి లేచి నిలబడి గబగబా అడుగులు వేస్తూ కారు వైపు నడిచాడు చక్రవర్తి. కన్నీళ్లు చూపులకు అడ్డం పడుతుండగా క్రమక్రమంగా కనుమరుగవుతున్న ఆ ఆరడుగుల మూర్తిని ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది మైత్రి. సమాప్తం.